Good morning daddies, good morning. ఇప్పుడు స్టేకింగ్ వాలెట్ గురించి కొన్ని విషయాలు మాట్లాడాలి మనం. ఆ స్టేకింగ్ వాలెట్ ఏంటంటే, మీకు కొత్త అప్డేట్ అప్డేషన్ ఇచ్చాను, దాన్ని మళ్ళీ మీరు అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే కొన్ని ఆప్షన్స్ మీకు యాడ్ అవుతాయి. ఇప్పుడు మీరు అందులో ఎక్కువ కాయిన్స్ ఐఎస్డిటి మీకు ఉన్నాయనుకుందాం. ఆ ఐఎస్డిటిని మళ్ళా మీరు మీ కే వ్యాలెట్లోకి తెచ్చుకోవచ్చు. మళ్ళీ మీ కే వ్యాలెట్లోకి పట్టుకొచ్చేయచ్చు. అవి మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఇచ్చుకోవచ్చు ఎక్కువగా ఉన్నప్పుడు. ఒకటి. రెండు, మీరు ఏదైతే మీ అకౌంట్ ఉందో ఆ అకౌంట్లో నామినీ పెట్టుకునే ఆప్షన్ ఇచ్చాను. దీనికి వీడియో పంపిస్తున్నాను, ఇప్పుడు ఉన్నది వీడియో కింద ఇస్తాను చూడండి. నామినీ పెట్టుకునే ఆప్షన్ కూడా మీకు ఇచ్చాను. ఈ నామినీ ఆప్షన్ దేనికంటే యాక్చువల్గా ఈ స్టేకింగ్ వోల్ట్ వాలెట్ కాదు. స్టేకింగ్ వోల్ట్ అనేది క్రిప్టో సంబంధించిన ఒక బ్యాంక్. అది అంటే లాంటిది. మనం బ్యాంక్ అన అన్నం మనకేంటంటే ఒక ప్రాంతానికి ఒక రాష్ట్రానికి ఎక్కడో ఉంటుంది. అలా కాకుండా ఇది వరల్డ్ మొత్తం కాబట్టి ఈ క్రిప్టోకి సంబంధించిన ప్రతిదాన్ని బ్యాంకింగ్ అంటే ఏంటి, అందులో నిల్వ చేసుకోవడం, లేదా అక్కడ దాచుకోవడం, లేదంటే దాన్ని వాడుకోవడం. మన బ్యాంక్ అయినా ఆ బ్యాంక్ అయినా ఏదైనా ఒకటే. సో ఇది క్రిప్టో వరల్డ్ బ్యాంక్ అనమాట. సో అలాంటిది దాన్ని మీకు రానున్న కాలంలో మీకు అర్థమవుతుంది. అయితే దీనికి మీరు నామినీని పెట్టుకోవచ్చు, నామినీని పెట్టవచ్చు. ఆ నామినీని ఎలా పెట్టుకోవాలో అందులో ఉంది క్లియర్గా. ఇప్పుడు నేను పంపించిన వీడియో చూస్తే ఆ నామినీని మీరు ఎలాగ యాడ్ చేయొచ్చో తెలుస్తుంది. అలాగే మీరు ఎవరినైతే నామినీగా ప్రకటిస్తున్నారో ఆ నామినీ ఎవరిని పెట్టాలనేది మీరు సంపూర్ణంగా ఆలోచించి మీకు బాగా ఇష్టపడిన వాళ్ళని, అంటే కావలసిన ఇష్టం అంటే అర్థం ఏంటి, మీ సొంత మనుషుల్ని, మీ భార్య లేదా మీ పిల్లలు లేదా మీ అమ్మా నాన్న అలాగే ఉంటాయి కదా, వాళ్ళని పెట్టండి. ఆ నామినీ ఉపయోగాలు ఏంటనేది మళ్ళీ నేను చెప్తాను. ఇప్పుడు ఆ వీడియో ఒకసారి చూడండి. ఇది ఒక సరికొత్త ప్రయోగం. ఎందుకు ఏంటనేది నెక్స్ట్ చెప్తాను మీకు. ఈ నామినీని యాడ్ చేసుకోండి. ఇలా మీరు ఫైవ్ మెంబర్స్ వరకు పెట్టచ్చు.
వాళ్ళ ఉపయోగం ఏంటో నేను మళ్ళీ చెప్తున్నాను ఇప్పుడు. ముందు నామినీ ఉపయోగం ఏంటి, ఎందుకు నామినీ పెట్టాలి? ఇందులో ముందుగా మీకు ఇది ఎలా పనికొస్తుందంటే, ఈ స్టేకింగ్ వోల్ట్ అనేది మనకు ముందుగా మనకు ఎలా పనికొస్తుందంటే, ఇప్పుడు మన కిబోలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవేంటి డాడీ? నా అకౌంట్ ఓపెన్ కాలేదు, లేదా నాకు యూజర్ నేమ్ లేదు, లేదా నాకు పాస్వర్డ్ లేదు. ఈ యూజర్ నేము పాస్వర్డ్ ఉంటేనే ఓపెన్ అవుతుంది, లేకపోతే ఓపెన్ కాదు. మరి ఎలా అనేది ఇబ్బంది అవుతుంది. అదే రోజు కొంతమంది ఫేస్ చేస్తున్నారు. ఆ రోజు క్యాజువల్గా తీసుకున్న యూజర్ నేమ్ పాస్వర్డ్ దాచుకోవడం మానేశారు. అవి ఎక్కడ ఉన్నాయో వాళ్ళకి తెలీదు. ఇప్పుడు ఇవ్వాలంటే ఆ యూజర్ నేమ్ వాళ్ళదే అని నాకు గ్యారంటీ ఉండదు. ఎవరు ఫోన్ చేసి ఇదిగో నేను అకౌంట్ నెంబర్ ఇస్తున్నాను డాడీ, ఎస్వీ అకౌంట్ నెంబరు నాకు అది ఇచ్చియ్యు, ఆ యూజర్ నేమ్ అంటే నేను ఇవ్వలేను. ఎందుకంటే మీ నెంబరు ఎవరో నాకు ఇచ్చి ఎస్వి అకౌంట్ నెంబరు మన జీనాలజీలో దొరుకుతుంది, నాకు ఇచ్చి అని నేను ఇచ్చాను అనుకోండి. ఆ తర్వాత మీరు వచ్చి డాడీ అది నా నెంబరు, నా నెంబర్ లేదు అంటే నేను ఎక్కడ తెస్తాను? అవ్వదు. ఉదాహరణకి మీరు బ్యాంకుకి వెళ్ళి మా మిస్సెస్కి మీ బ్యాంకులో అకౌంట్ ఉంది, నేను ఆయన ఆమె భర్తను, నేను ఆ అకౌంట్ నాకు అందులో డబ్బులు ఉన్నా తీసుకుంటానంటే ఇస్తారా? సొంత మీ మిస్సెస్సే సొంత నీ పిల్లల అకౌంట్లోకి లేదా నీ తల్లిదండ్రుల అకౌంట్లోకి వెళ్ళి మా నాన్నే అవుతాడు కాబట్టి నాకు ఇచ్చేయండి, మా మిస్సెస్ అవుతుంది నాకు ఇచ్చేయండి, అది మా పిల్లలదే నాకు ఇచ్చేయండి అంటే ఇస్తారా బ్యాంక్ వాళ్ళు? నథింగ్, ఎవరు వాళ్ళనే రమ్మను, మాకు సంబంధం లేదంటారు. ఇక్కడ కూడా అంతే, నీ అకౌంట్ ఏది ఉందో అది వాళ్ళే రావాలి. వాళ్ళు రావాలంటే ఏం చేయాలి? మా మిస్సెస్ బ్యాంక్కి వెళ్ళి నేనే ఆయన భర్తని అంటే అవదు. నీ అకౌంట్ నెంబర్ చెప్పు, నీ ఆధార్ కార్డు చూపించు, నీ పాన్ కార్డు చూపించు అని అడిగి అన్నీ తీసుకొనే ఇస్తారు. లేదు నీ దగ్గర ఆల్రెడీ నెంబర్ ఉందనుకోండి, వెళ్ళి తీసుకోవచ్చు, ఆపరే ఓపెన్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ కూడా అలాగే ఎవరి నెంబరో ఎవరో ఓపెన్ చేయడానికి అవ్వదు, ఎవరిది వాళ్ళదే దాచుకోవాలి. అయితే ఇలా వీళ్ళందరూ పోయాయి. ఇలాంటి దానికి ఒక పరిష్కారం తీసుకురావాలి ఇకపై. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇచ్చేసినవి కాదు, ఇకపై దీనికి ఒక పరిష్కారం తేవాలని ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకొని, ఇది ఇంతకుముందే మనం రెండు వేల రెండులోనే నేను చెప్పున్నాను. ఇది వరల్డ్ క్రిప్టో బ్యాంక్ మనం క్రిప్టో మీద పెడతాం అంతే. మిగతా బ్యాంక్స్ లాగా ఐఎన్ఆర్ మీద, లేదంటే యూఎస్డి అది డాలర్ మీద, లేదంటే యూరోల మీద, అలాంటి మనం కర చైనా కరెన్సీ మీదో దుబాయ్ కరెన్సీ మీదో మనం పెట్టం. మనం ఓన్లీ క్రిప్టో కరెన్సీ మీద. అప్పుడే చెప్పాను. ఇప్పుడు అది ఒక్కొక్కటిగా అంచెలంచెలుగా ఒక్కొక్కటి రిలీజ్ చేస్తున్నాను మీకు. అది కొద్ది రోజులు అయ్యేసరికి సంపూర్ణమైన పకడ్బందీ బ్యాంక్గా మారిపోద్ది, మీకు అలవాటు అవుతుంది కూడా. అయితే ఇప్పుడు ఆ బ్యాంకులోను నువ్వేం చేయొచ్చు ఇప్పుడే చెప్తాను వినండి. ఇప్పుడు ఈ బ్యాంక్‌లో ఏం చేసుకోవచ్చు నేను జూమ్ పెడుతున్నాను. ఆ జూమ్ లా లింక్ మీకు ఇస్తాను. ఈరోజు అవ్వదు, రేపు పెడతాను జూము. ఆ జూమ్‌లోకి వచ్చి మీరు అన్ని వివరాలు వినండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు ప్రస్తుతానికి మీరు వెళ్ళి మీరు అప్డేట్ చేసుకోండి. దీన్ని అప్డేట్ ఎలా చేయాలో పైన వీడియోలో చెప్పాను. పాతది పోయి కొత్తది వస్తుంది. దాంట్లోకి వెళ్ళి మీరు నామినీని యాడ్ చేసుకోండి. ఎవరిని ఒక్కరిని మాత్రమే యాడ్ చేయండి, ఇంక ఏది పుట్టుకోకండి. మీకు బాగా నమ్మకమైన వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళని మాత్రం యాడ్ చేయండి. ఇక మిగతా అన్నీ అలా వదిలేయండి. మరి రెండో నామినీ, మూడో నామినీ అనేది ఉండదంటే అది అది ఓపెన్ చేశారంటే మళ్ళీ మీకు సమస్య వస్తుంది. నేను చెప్పిందే చేస్తూ ఉండండి. దీనికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో రేపటి జూమ్లో మీకు అన్ని వివరాలు క్షుణ్ణంగా చెప్తాను. ఈరోజు మనకు టైం సరిపోదు నాకు. రేపటి జూమ్లో మీకు మొత్తం వివరాలు అన్నీ చెప్తాను. కాబట్టి మీరు ముందు మీ తాలూకా నామినీని పెట్టుకోండి. ఒక కొత్త ప్రపంచమైనటువంటి క్రిప్టో ప్రపంచంలో ఒక స్టేకింగ్ వోల్ట్ అనేటువంటి క్రిప్టో బ్యాంక్ని మీకు పరిచయం చేశాను. దీంట్లో ఉన్న ఆప్షన్స్ నార్మల్ బ్యాంకుల్లో కూడా ఉండవు, అన్ని ఆప్షన్స్ ఉంటాయి. అవన్నీ ఒక్కొక్కటిగా మీకు ఇస్తాను. మీ ఆస్తి మొత్తం ఎంతో భద్రంగా ఉంటుంది. అది నేను రేపు మీటింగ్లో చెప్తాను. ముందు అప్లోడ్ చేసుకున్న అందరూ అవి మార్చుకోండి. ఒకవేళ మీ కాయిన్స్ ఎక్కువగా ఉంటే వెనక్కి తెచ్చుకోండి. నామినీలు యాడ్ చేసుకుని ఉన్న వాళ్ళందరికీ నేను రేపు అన్ని విషయాలు చెప్తాను. అద్భుతంగా మీరు చేసుకోండి. Thank you.